కొత్తిమీర వేసుకుందాం, బంద్ చేసుకుందాం ఇక స్టవ్. కమ్మతనంలో సూపర్. ఈ రకం పోసుకొని ఓ లెవెల్లా తినచ్చు, కమ్మగా ఉంటుంది ఇది, ఎంత బాగుంటుందో. అక్కడక్కడ మిర్చి వచ్చి, కొత్తిమీర వచ్చి, కరివేపాకు ఇటైతే రైస్ అవుతుంది. రైస్ అయినాక తిని చూపిస్తారు Teja.
Okay. Ready.
Ready Ready.
Done.
ఏ మూత పెట్టేసుకోండి, బంద్ చేసినా కదా మూత.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో చల్ల ఇగో పెరుగుతోటి మనము ఎప్పుడెప్పుడు ఇది ఎట్లా చేసుకుంటాం అన్నది చల్లచారు అంటారు దీన్ని, ఎన్నో రకాలు అంటారు కావచ్చు.
హ్మ్.
నేను చేసే ప్రాసెస్ చూడు. ఈ కమ్మతనంలో మజ్జిగ చారు అంటారు, చల్లచారు అంటారు.
మజ్జిగ చారని గూడా అంటారు. చల్ల హ్మ్.
అప్పుడు వెనకటోళ్ళు చల్లచారు అంటారు.
చల్లచారు. మనం గూడా సల్లచారనే అంటాం.
మజ్జిగ అన్నది తక్కువ, మా తెలంగాణ అయితే చల్లచారు.
ఆ! <chuckles> సల్లచారు చేస్తున్నావా? ఇదంతా హ్మ్.
ఏంటంటే ఇక ఒకసారి అరుచుకుందాం మనం.
అరుసుకో. <chuckles> అరుసుకుందాం. హ్మ్.
మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా.
మంచిగున్నాం.
మంచి మంచి వంటలతోటి చల్ల సాంబారు కూడా చేసుకోవచ్చు. చల్ల చారు, తెలంగాణ చల్ల చారు
హ్మ్. <chuckles> చల్లచారు. <chuckles> సూపరుంటది.
కమ్మతనంలా ఏమన్నా ఉండాలి, తింటుంటే తగ్గేది లేదు.
హ్మ్. తగ్గేదేలే.
ఇది తిన్నామనుకో కడుపు చల్లగా, మనం చల్లగా, టేస్ట్ లెవెల్.
<laughs> ఆ! అవును. ఇదంతా ఇగ ప్రాసెస్ చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు గానే మమ్మీ.
ఏంటంటే ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి, చిన్నదో పెద్దదో ఎంతనో.
హ్మ్.
ఇక కష్టాలు లేని మనిషి అయితే ఉండదు.
ఉండరు. హ్మ్.
ఎటువంటి వాళ్ళకు ఏ స్టేజ్లకు ఆ కష్టమే ఉంటుంది.
హ్మ్.
కానీ దాన్ని తట్టుకొని నిలబడేంత శక్తి ఉండాలి.
హ్మ్.
ఇక నిలబడ్డామనుకో మనకు ఇక సక్సెస్ సక్సెస్.
సక్సెస్. హ్మ్.
ఎందుకంటే తట్టుకోలేమని అనుకోకూడదు, తట్టుకోవాలి. చిన్నది కానీ పెద్దది కానీ ఏదన్నా కానీ తట్టుకొని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఆ! తట్టుకొని నిలబడాలి.
ఇక తట్టుకున్నామనుకో ఇక దానంత సక్సెసే ఉండదు.
హ్మ్.
కష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, కష్టాలు అందరికీ ఉంటాయి.
హ్మ్.
ఇక కష్టాల గురించి చెప్తుంది ఇది విషయము.
హ్మ్.
నాకే కష్టం ఉన్నది, నాకే ఉన్నది అని అనుకునే లెక్కలు ఉంటాయి.
హ్మ్. అనుకుంటారు. హ్మ్.
నీకే ఉండడు కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది, చిన్నదో పెద్దదో.
హ్మ్.
అంటే ఒకళ్ళకి చిన్నగా ఉండొచ్చు, ఒకళ్ళకి పెద్దగా ఉండొచ్చు. ఇది నచ్చిందా సక్సెస్ అన్నది అదే వస్తుంది.
అవును.
మనము కష్టానికి తట్టుకుంటా తట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే.
హ్మ్. నాకు నచ్చింది.
చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నీకు నచ్చిందా?
నచ్చింది. నచ్చింది. మీకు గూడా నచ్చితే ఒక లైక్ జేయుర్రి.
సూపర్ మాట.
మంచి మంచి కామెంట్ చెప్పినవు.
కష్టాల గురించి చెప్పిన ఇప్పుడు.
సూపరుంది. మనకొక మంచి కామెంట్ గూడా వచ్చింది మమ్మీ. మంచి కామెంట్స్ వస్తున్నాయి. రావుల సౌజన్య గారు, నేను ట్రై చేశాను కాలీఫ్లవర్ కర్రీ. సూపర్‌గా వచ్చిందమ్మా అని పెట్టిర్రు.
సూపర్గా వచ్చిందా?
ట్రై చేసిర్రంట, మంచిగా వచ్చిందట.
బాగుంటుంది. ఇక ఇంకా కూడా ఈ వంటలన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నేనైతే బాగా లేనిది మాత్రం మీకు పెట్టా. ఈ కమ్మతనంలా సూపర్ సూపర్.
పెట్టదు మమ్మీ. <chuckles> ఆ!
ఇక ఏమన్నా ఏమన్నా ఉంటుంది. ఇక మజా అంటే majjiga pulusu అంటే majjiga pulusu ఉంటుంది, మజా ఉంటుంది.
మజా మజా ఉంటది.
ఇక చల్లచారు అంటే చల్లచారు అనుకోరు, మీరు ఏదనుకుంటారు పోనీ నడవని.
హ్మ్.
ఇక ఇది అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
హ్మ్.
ఇక ఇది నచ్చలే అనుకో వదిలేయండి, నచ్చింది అనుకో పక్క చూసి ఇది చిన్నదో పెద్దదో గిదే కావచ్చు చల్లచారు అంటే అని అనుకోవద్దు.
పక్కా. హ్మ్.
నేను చేసే ప్రాసెస్ కూడా చూడరు కదా, ఈ కమ్మతనంలో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది.
హ్మ్. అర్థమైతది. చూపెట్టేద్దాం మరి. ఏమేం కావాలో?
సూపర్.
హ్మ్.
చెప్తా. ఇగో పెరుగు
హ్మ్.
పావు లీటర్ అంత ఉంటుంది. ఇగో ఇదైతే పసుపు, మినపగుళ్ళు, ఆవాలు, శనగపప్పు,
జీలకర్ర.
జీలకర్ర, ఒకటి ఆనియన్. ఆనియన్ ఎంత కోసుకోవాలంటే అంత కోసుకొని వేసుకోవచ్చు, ఎక్కువ కూడా కోసేసుకోవచ్చు. మిరపకాయలు ఒక 4, కొత్తిమీర, ఎండినమిర్చి, కరివేపాకు, అల్లం, ఇది అల్లం, ఇగో ఎల్లిగడ్డలు.
హ్మ్.
ఇవి ఎట్లా వేసుకుంటారనేది మీరు చూడండి దీని ప్రాసెస్.
సాల్ట్. హ్మ్.
ఏ సాల్ట్ ఇంతే, సాల్ట్ అయితే వేసుకుంటాం కదా.
హ్మ్. హ్మ్.
ఏ పెరుగు పావు లీటర్ పెరుగు ఇట్లా పొట్టు తీసుకున్నా, కొంచెం వేసుకోర్రి, కొద్దిగా ఎంత వేసిన సరిపోతుంది.
హ్మ్.
2 పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొచ్చుకుంటా.
హ్మ్. హ్మ్. గ్రైండ్ చేసుకుందాం.
గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు పచ్చిమిర్చి 2, అల్లం. ఇది టేస్ట్ బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. ఇట్లా వేసుకొని కొన్ని ఇట్లా కలుపుకోవాలి, గడ్డలు గడ్డలు ఉండకుండా ఇట్లా కలుపుకోవాలి. చేసుకున్నది చెప్తాను చూడండి.
హ్మ్.
ఇగో ఈ స్పూన్ వేస్తున్నా ఆయిల్, గరంగా ఆవాలు, జీలకర్ర టీ స్పూన్ల సగం జీలకర్ర, మినపగుళ్ళు 1 టీ స్పూన్ వేయండి మినపగుళ్ళు, శనగపప్పు 1 టీ స్పూన్ వేయండి. ఇప్పుడు ఎల్లిగడ్డ ఒక 4-5 పాయలు ఇట్లా దంచేయండి, కరివేపాకు, ఇప్పుడు ఎండిన మిర్చి ఒక 4 ఎండిన మిర్చి తుంచుకొని వేసుకోండి. ఇట్లా ఇట్లా మధ్యలో తుంచుకొని వేసేసుకోండి. ఇప్పుడు పసుపు టీ స్పూన్ల సగం, ఆనియన్, ఒక్క ఆనియన్ గడ్డ, ఎందుకంటే నేను పొద్దున్నే చేస్తున్నా కదా. బాగా గోలద్దు ఇది ఆనియన్ అన్నది, ఇట్లా కొంచెం మామూలు గోలాలి, ఎక్కువ గోలద్దు. ఎక్కువ గోలిందనుకో మనకు తీయతనం వస్తుంది, మంచిగా ఉండదు. ఇంట్లో అక్కడ కొరికినట్టే ఉండాలి, కొద్దిగా కొరికినట్టు కొరికినట్టుగా ఇట్లా కమ్మతనంలా సూపర్ ఉంటుంది. బాగా గోలద్దు ఆనియన్ అన్నది, కొంచెం పచ్చితనం ఉండాలి, మెత్తబడద్దు. పెరుగు ఏంటంటే కొన్ని వాటర్ పోసి, పావు లీటరు పెరుగు, పావు లీటర్ పెరుగు కొద్దిగా వాటర్ పోసి కొంచెం గరం కావాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. బంద్ చేసుకుందాం ఇక స్టవ్. కమ్మతనంలో సూపర్. ఈ రకం పోసుకొని ఓ లెవెల్లా తినచ్చు, కమ్మగా ఉంటుంది ఇది, ఎంత బాగుంటుందో. అక్కడక్కడ మిర్చి వచ్చి, కొత్తిమీర వచ్చి, కరివేపాకు ఇటైతే రైస్ అవుతుంది. రైస్ అయినాక తిని చూపిస్తారు తేజ.
Okay, ready done.
ready Ready. ఏ మూత పెట్టేసుకోండి, బంద్ చేసినా కదా మూత.
చల్ల చారు, మేమైతే చల్ల చారు అంటాము, మీరేమంటారో కామెంట్ చేసి చెప్పుర్రి మాకు. మమ్మీ చేసింది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. majjiga charu అని కూడా అంటారు చల్ల చారు. మేమైతే సూపర్ ఉంటుంది, వేరే లెవెల్. నేను రైస్ వేసుకున్నాక మంచిగా నిండా పోసుకొని తింటా. తినక ముందే సూపర్ ఉంటుంది అంటే మమ్మీ చేసేది నాకు తెలుసు కదా టేస్ట్. కొందరు అంటారు తినక ముందే చెప్పేస్తున్నావు ఏంది అని అంటున్నారు.
ఎప్పుడు తింటివి, ఎప్పుడు తింటివి,
మమ్మీ చేసే టేస్ట్లు నాకు అన్ని ఎప్పుడు చిన్నప్పటి నుండి తింటాం కదా, తెలుసు నాకు ఇక.
ఇక దాని గురించి కన్ఫర్మ్ ఉన్నాయి చెప్తాం కదా,
కన్ఫామ్ ఉంటుంది ఇక.
అందుకని చెప్తావు.
పొగలు పొగలు ఫుల్ వేడిగా ఉంది రైస్. ఇప్పుడే మమ్మీ స్టవ్ మీద నుండి ఇప్పుడే దింపి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఫుల్ వేడిగా ఉంది, తగ్గేదిలే.
సూపర్ ఉంది. పర్ఫెక్ట్, అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి. కారం ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి. అసలు ఇట్లా తింటే సగం అన్నం దీంతో తినేస్తాను నేనైతే. ఇక కర్రీ కూడా వద్దు ఇక అనిపిస్తుంది. అన్నం మొత్తం దీంతో తినేసేయచ్చు. ఈ ఆనియన్ కూడా ఫుల్ ఇట్లా కరకర వస్తుంటేనే మధ్యలో టేస్ట్ బాగుంటుంది. చేసుకోరు ఇట్లా. వేరే లెవెల్, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్, అల్టిమేట్ టేస్ట్. తగ్గేదేలే, మజ్జిగ చారులో తగ్గేది లేదు. సూపర్ ఉంది. చేసుకో. సూపర్ అంటే సూపర్ రెసిపీ. చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ అయితే చేసి మర్చిపోకూరి. కామెంట్ చేసి చెప్పుర్రి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
అక్కడక్కడ ఉల్లిగడ్డ వస్తే కూడా కరకరగా అట్లా కమ్మ వస్తుంది, బాగా ఉడకదు.
కమ్మ వస్తుంది. పప్పులు, ఆ పోపు దినుసులు
టేస్ట్ బాగుంటుంది.
అల్టిమేట్ ఉంది, టేస్ట్ బాగుంది, సూపర్.